నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన సిఐ నాగార్జున రెడ్డి మహిళలకు మాయమాటలు చెప్పి, డబ్బు ఆశ చూపి బంగారు నగలు దొంగిలిస్తున్న అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్ళను చాకచక్యంగా పట్టుకున్న శ్రీకాళహస్తి టూ టౌన్ పోలీసులు బృందం DSP నరసింహమూర్తి గారి పర్యవేక్షణలో టూ టౌన్ సిఐ నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి బస్టాండ్ పరిధిలో గత జూన్ ఇరవై మూడవ తేదీన ఒక మహిళ దగ్గర డబ్బులు ఆశ చూపి బంగారు నగలను అపహరించిన విషయంపై కేసు నమోదు చేసి ఆ దర్యాప్తులో భాగంగా తనిఖీలు చేస్తుండగా అదే బస్టాండ్ ఆవరణలో గుజరాత్కి చెందిన కిషన్, న్యూఢిల్లీకి చెందిన శ్యామ్లాల్ మరియు ఒక బాలుణ్ణి గుర్తించి వారిని అదుపులోకి తీసుకొని విచారించగా వారి దగ్గర నుండి నూట పద్నాలుగు గ్రాముల బంగారు నగలు మరియు డూప్లికేట్ డబ్బు కట్లను స్వాధీనం చేసుకున్నామని, నిందితులను అరెస్టు చేసి కోర్టుకి హాజరుపరచనున్నామని టూ టౌన్ సిఐ నాగార్జునరెడ్డి వెల్లడించారు.
జూన్ ఇరవై మూడవ తారీఖున శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి ఒక మహిళను మాయ మాటలు చెప్పి డబ్బు ఆశ చూపించేసేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసు, చేతికున్నటువంటి బంగారు గాజులు, చేతికున్నటువంటి చెవి రింగును కూడా తీసుకొనేసేసి మాయమాటలు చెప్పి గుజరాత్కు సంబంధించినటువంటి కిషను, న్యూఢిల్లీకి చెందినటువంటి శ్యామ్లాల్ అనే వ్యక్తులు, ఇంకొక బాలుడు కూడా ఇటువంటి నేరాలు చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు హైదరాబాద్లో ఏడు కేసుల్లో నమోదు చేసి జైలు శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఈ కేసుల్లో ఉన్నటువంటి ఈ ముగ్గురు ముద్దాయిలను కూడా ఈరోజు బస్టాండ్ సమీపంలో అరెస్టు చేయడం జరిగింది. వాళ్ళని కన్ఫెషన్ చేసే టైంలో కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి టూ టౌన్ పిఎస్ లిమిట్స్, తర్వాత కడప జిల్లాలో ఉన్న చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లలో తగు నేరాలు చేసినట్లు అంగీకరిస్తే వాటిలో ఉన్నటువంటి అన్ని కేసుల్లో కూడా బంగారం స్వాధీనం చేసుకొని సుమారు పదకొండు లక్షల విలువైనటువంటి బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి చర్య నిమిత్తం అరెస్ట్ చేసేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఇందులో వచ్చేసేసి ఒక బాలుడు నాకు ఆకలేస్తుందన్న ఒక ఉద్దేశంతో మహిళల దగ్గరికి వచ్చేసేసి అడగడం జరుగుతుంది. వాళ్ళకు హోటల్ చూపించే క్రమంలో ఇతని దగ్గర డబ్బు ఎక్కువగా పెట్టుకొని నా డబ్బులు ఎవరైనా తీసుకుంటారని ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి ఆ బాబు దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం వాళ్ళు అతనికి సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అతని దగ్గర నుంచి డబ్బులు తీసేసుకొని వీళ్ళు గోల్డ్ కూడా తీసుకొని తర్వాత ఇటువంటి తరహా మోసాలు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మహిళలకు అనేది ఎక్కువగా డబ్బు మీద ఆశ కల్పించేసేసి నేరాల్లో పాల్గొనేసే చేయడం జరుగుతుంది.